This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 169. ఇష్టం లేని పెళ్ళాంతో గౌతమ్, ఇప్పుడు తాన్యా పయనం ఎటువైపు? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
పెళ్లి కూతురు స్థానంలో తాన్యాని చూసి అందరూ షాక్ అవుతుంటారు. తనకు పెళ్ళయింది అనే విషయం మత్తులో ఉన్న తాన్యాకి కూడా తెలియడం లేదు. అక్కడ ఉన్న అందరూ జరిగిన పెళ్లికి షాక్ అవుతుంటే మహర్షి, రాజశేఖర్ గారు, ప్రమోద్ అది తెలిసిన విషయమే అన్నట్టుగా ఉన్నారు. అందరిలో షాక్ ఉంటే జరిగిన పెళ్లికి వాళ్ళ ముగ్గురి మొహంలో మాత్రం సంతోషం కనిపిస్తుంది. పెళ్లి కూతురు మారిపోయేసరికి వచ్చిన అతిథులందరూ కుర్చీలో నుంచి లేచి వింతగా చూస్తుంటారు. పంతులు గారి నుండి మంత్రాలు, మేళతాళాలు అన్నీ ఆగిపోయాయి. కాసేపు అక్కడ ప్రదేశం నిశ్శబ్దం చోటు చేసుకుంది. సుచరిత కూడా అక్కడ ఏం జరిగింది అనేది అర్థం కాక మైండ్ బ్లాంక్ అయి ఉంటుంది. ఏంటిది, నేను చూస్తున్నది కలా నిజమా అనుకుంటూ మిథున ఒక భ్రాంతిలో ఉండిపోయింది. తమ కూతురు స్థానంలో తాన్యని చూడగానే దామోదర్ గుండె దాదాపు ఆగిపోయే పరిస్థితిలో ఉంది. శాంతి కూడా ఆ దృశ్యాన్ని చూసి కంగారు పడుతుంటుంది. ఇక తాళి కట్టిన గౌతమ్ పక్కన కూర్చున్న తాన్యాని చూసి తేరుకోలేని షాకులో ఉండిపోయాడు. వర్ష ప్లేస్లో తాన్య ఉండటం ఏంటి అనే ఆశ్చర్యం గౌతమ్ ఫేస్లో అందరికీ కనిపిస్తూ ఉంటుంది. మత్తులో కళ్ళు మూతలు పడుతున్న తాన్యాని ఆ నలుగురు లేడీస్ పట్టుకుని ఉన్నారు. ఇక అవంతి మాత్రం గౌతమ్ చేత మెడలో మూడు ముళ్ళు వేయించుకున్న తాన్యాని చూసి షాక్ అవుతూ, ఇదేంటి, ఊరికని వెళ్ళిన తాన్య ఇక్కడ పెళ్లి కూతురిగా కనిపించడం ఏంటి అనే షాకులో ఉంది. అప్పటి వరకు తిట్టుకున్న కాంతమ్మ ఇప్పుడు సంతోషంతో ఉప్పొంగిపోతూ, పెళ్ళయింది నా కూతురికా, చివరికి భగవంతుడు మాకు మంచే చేశాడు అని అనుకుంటుంది. బెనర్జీ గారు, తులసి, వెంకట్ కూడా జరిగింది చూసి షాకింగ్లో ఉన్నారు. అసలు ఇది ఎలా సాధ్యపడింది అనే ఉద్దేశంలో బెనర్జీ గారు ఉన్నారు. వెంకటికి కూడా దాదాపు అదే పరిస్థితి. మత్తు ఆవరించి ఉన్న తాన్యాకి ఇంకా ఏమీ తెలియడం లేదు. తన మెడలో మంగళసూత్రాలు పడ్డాయి, గౌతమ్ తనని పెళ్లి చేసుకున్నాడు అనేది తనకు ఇంకా తెలియడం లేదు. తన కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. పక్కన నలుగురు లేడీస్ తనని పట్టుకోకపోతే తను కింద పడే పరిస్థితి. అందుకే నలుగురు కలిసి మత్తులో ఉన్న తాన్యాని పట్టుకుని తీసుకొని వచ్చి పెళ్లిపీటల మీద కూర్చోబెట్టి తన పక్కనే ఉండి తనని పట్టుకొని మేనేజ్ చేశారు.
మహర్షి, రాజశేఖర్, ప్రమోద్ తప్ప తాన్య అలా మత్తులో ఉండటం ఎవ్వరికీ అర్థం కావడం లేదు. వాళ్ళు మాత్రం అనుకుంది జరిగినందుకు సంతోషంగా ఉన్నారు. అందరికంటే ముందుగా దామోదర్ తేరుకొని తాన్య మెడలో గౌతమ్ కట్టిన మంగళసూత్రాలను చూసి భరించలేక, నా కూతురు స్థానంలో తాన్య ఉండటమేంటి? అసలు నా కూతురు ఎక్కడా అని గొంతు చించుకుంటూ ఉండగా, బావా అంటూ జనాల నుంచి చొచ్చుకొని పెళ్లి కూతురు వస్త్రాభరణంలో ఉన్న వర్ష అక్కడికి వచ్చి గౌతమ్ పక్కన తాళి కట్టించుకున్న తాన్యాన్ని చూసింది. అలా చూడగానే తన మైండ్ పని చేయటం ఆగిపోయింది. వర్ష ఫ్రెండ్స్ కూడా కంగారు పడుతూ ఇదేంటి ఇలా జరిగింది అని అనుకుంటున్నారు. వర్ష అక్కడికి రావడంతో ఈసారి అందరి చూపులు తాన్య నుంచి తప్పి వర్ష వైపుకి వెళ్తాయి. ప్రమోద్ తనని కోపంగా చూస్తూ బావా బావా అంటూ వీళ్ళ మధ్యలోకి రావాలనుకుంది, ఇప్పుడు బాగా అయింది అని మనసులో తిట్టుకుంటున్నాడు. శాంతి కంగారు పడుతూ కూతురు దగ్గరకొచ్చి, వర్ష, నువ్వు ఇప్పటి వరకు ఎక్కడ ఉన్నావమ్మా అని అడుగుతుంది. కానీ వర్ష ఆ షాకులోనే ఉండిపోయి ఏమీ మాట్లాడలేకపోతుంటుంది. మిథున కూడా దగ్గరికొచ్చి, అడిగేది నిన్నే వర్ష, ఇప్పటి వరకు ఎక్కడ ఉన్నావు? నీ ప్లేస్లోకి తాన్య ఎలా వచ్చింది అంటూ మిథున కాస్త కోపంగా వర్షాన్ని పట్టుకొని కదిలిస్తుంది. దాంతో వర్ష ఆ షాకు నుంచి కొంచెం తేరుకొని తల్లిని మిథునాని చూస్తుంది. మాట్లాడవే, అసలు ఇప్పుడు దాకా ఎక్కడ ఉన్నావు అని అడిగింది శాంతి. అది అది నాకు ఏమైందో నాకు తెలీదమ్మా. కళ్ళు తెరిచి చూసేసరికి నేను పెళ్లి కూతురు రూంలో బెడ్ మీద పడుకుని ఉన్నాను. లేచేసరికి నాకు ఏదో నిద్ర మత్తుగా అనిపించింది. ఆ మత్తు నుంచి బయటపడి ఇక్కడికి వచ్చేసరికి చూడరాని దృశ్యాన్ని చూస్తున్నాను అని చెప్తుంది మెడలో పచ్చని దారంతో కనిపిస్తున్న తాన్యాన్ని కోపంగా చూస్తూ. వర్ష మాటలతో గౌతమ్ ఆ షాకు నుంచి తేరుకొని చిరాగ్గా మెడలో ఉన్న పూలదండం తీసి అవతల వేసి పీటల మీద నుంచి కోపంగా లేచి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని గట్టిగా అడుగుతాడు. తాన్యాన్ని పెళ్లి చేసుకొని ఏం జరుగుతుంది అని కొత్తగా మాట్లాడుతున్నావేంటి గౌతమ్ అని అడుగుతాడు మహర్షి. అంటే ఇదంతా నీ ప్లానా అని అడిగాడు గౌతమ్ మహర్షిని కోపంగా చూస్తూ. మహర్షి అవును అన్నట్టుగా మౌనంగా చూస్తూ ఉన్నాడు. ఒక్క మహర్షి గారే కాదు, ఈ ప్లాన్లో నేను రాజశేఖర్ అంకులు కూడా ఉన్నాము అన్నాడు ప్రమోద్. రాజశేఖర్ గారు కూడా ఉన్నారు అనగానే సుచరితతో సహా అందరూ మరొక్కసారి షాక్ అవుతుంటారు. ఇక వర్ష దామోదర్ మొహంలో అయితే రక్తపు చుక్క కనిపించదు.
ఈ కుట్రలో మావయ్య ఉన్నాడా అని అనుకుంటూ వర్ష పిడికిలి కోపంగా బిగుసుకొని పోతుంది. సుచరిత భర్త దగ్గరకొచ్చి, ఏంటండి ప్రమోద్ అనేది ఈ ప్లాన్లో మీరు కూడా ఉన్నారా? ఇది నిజమేనా అని అడుగుతుంది కంగారు పడుతూ. రాజశేఖర్ గారు సైలెంట్గా గౌతమ్ వైపు చూస్తున్నాడు. గౌతమ్ అది చూసి, ఏంటి నాన్న ఇది? నాకు ఇష్టం లేని పెళ్లి చేస్తే ఈ పెళ్లిని నేను ఎందుకు అంగీకరిస్తాను? తాన్యాని నా భార్యగా ఎందుకు ఒప్పుకుంటాను అని అడుగుతాడు. తాళి కట్టినప్పుడు ఈ పెళ్లిని ఒప్పుకొని తీరాల్సిందే గౌతమ్ అంటాడు రాజశేఖర్. తండ్రి మాటలకు గౌతమ్ ఆశ్చర్యపోవడం కనిపిస్తూ ఉంటుంది. స్నేహితుడి మాటలు విని బెనర్జీ గారు సంతోషపడుతుంటారు. వాళ్ళ పెళ్లి జరిపించాలనే స్నేహితుడి కోరిక బెనర్జీకి సంతోషంగా అనిపిస్తుంది. ఆ సంతోషం వెంకట్లో కూడా ఉంటుంది. ఇక రాజశేఖర్ మాటలకు దామోదర్ పళ్ళు నూరుతూ, అసలు ఏంటి బావ ఇదంతా? మీరు ఇలా చేయటం దారుణంగా లేదా అని అంటాడు. నా కొడుకు జీవితం గురించి నేను ఆలోచించి వాడి ఫ్యూచర్ బాగుండాలని ఉద్దేశంతో ఇలా చేశాను అని అంటాడు. అది విని దామోదర్ మండిపోతూ, అసలు నువ్వు మత్తులోకి ఎలా వెళ్ళావు వర్ష అని అడుగుతాడు. ఎలా మత్తులోకి వెళ్ళాను అనేది నాకు కూడా అర్థం కావడం లేదు నాన్న. ఎందుకైనా మంచిది అని పెళ్ళికి ముందు ఏమీ తినకుండా తాగకుండా కూడా ఉన్నాను. అయినా నాకు మత్తు ఎలా ఆవరించిందో తెలియడం లేదు. బ్యూటీషియన్ నాకు మేకప్ వేసి పెదవులకు లిప్స్టిక్ అద్దింది. కాసేపట్లోనే నిద్ర వస్తున్నట్టు ఆవరించి బెడ్ మీద పడుకొని పోయాను. తీరా లేచి ఇక్కడికి వచ్చేసరికి ఇదంతా కనిపిస్తుంది అని బాధపడుతూ చెప్తుంది. అంటే బ్యూటీషియన్ ఈవెంట్ ఆర్గనైజేషన్ మనుషులందరూ మీ ప్లాన్లో సంబంధించిన వాళ్ళే కదా అని అడిగాడు గౌతమ్ రాజశేఖర్ని మహర్షిని ఉద్దేశిస్తూ. అవును అంటాడు రాజశేఖర్. రాజశేఖర్ మాటలకి అందరూ మరొక్కసారి ఆశ్చర్యపోతుంటారు. కానీ అసలు నాకు మత్తు ఎలా ఆవరించింది అని అడుగుతుంది వర్ష కోపం తెచ్చుకుంటూ. ఇంకా నీకు అర్థం కావడం లేదా? నువ్వు వేసుకున్న లిప్స్టిక్లో ఏదో మత్తు పదార్థం కలిపారు అంటాడు గౌతమ్. అది విని వర్షకి మరొక్కసారి మైండ్ బ్లాంక్ అవుతుంది. నలుగురు లేడీస్ సహాయంతో ఇంకా పెళ్లిపీటల మీదే కూర్చున్న తాన్య మూతబడుతున్న కళ్ళతో అంతా చూస్తుంటుంది. కానీ తనకు ఏమీ అర్థం కావడం లేదు. అవంతి అది గమనించి, అమ్మ తాన్య అంటూ స్టేజీ మీదకి వచ్చి తాన్యను పట్టుకొని, నువ్వేంటి ఏమీ మాట్లాడలేదు, అసలు అలా ఉన్నావేంటి అని అడుగుతుంది. కాంతమ్మ కూడా కంగారు పడుతూ కూతురు వైపు చూస్తూ ఉంటుంది.
తనకి ఇచ్చిన మత్తు అలాంటిది అవంతి. తను అన్నీ చూడగలుగుతుంది కానీ ఏమీ అర్థం చేసుకోలేదు. కాసేపట్లో తాన్య తేరుకుంటుంది. నువ్వేమీ కంగారు పడకు అంటాడు మహర్షి. గౌతమ్తో సహా అందరూ తాన్య వైపు చూస్తుంటారు. తాన్య స్పృహ కోల్పోతూ అవంతి ఒడిలో పడిపోతుంది. అది చూసి అవంతి కంగారు పడుతుంటే ప్రమోద్ వాటర్ బాటిల్తో దగ్గరికొచ్చి, తాన్య మొహం మీద కొన్ని నీళ్లు చిలకరించండి అవంతి గారు అని అంటాడు. సరే అని అవంతి ఆ నీళ్లు తీసుకొని ఒడిలో ఉన్న తాన్య మొహం మీద చల్లుతూ ఉంటుంది. కొన్ని క్షణాలకి తాన్యాకి ఆ మత్తు దిగి స్పృహలో నుంచి వస్తూ నిదానంగా కళ్ళు తెరుస్తుంది. ముందుగా అవంతి తన కంట కనిపిస్తుంది. తను అవంతి ఒడిలో ఉండిపోయి చుట్టూ పరిసరాలను కూడా చూసి కళ్ళు పెద్దవి చేసుకొని ఆశ్చర్యపోతుంటుంది. తాన్య ఈ లోకంలోకి వచ్చిందని అవంతికి అర్థమై కంగారు తగ్గించుకొని, లేమ్మా అంటూ తాన్యాని నిదానంగా లేపి కూర్చోబెట్టింది. అలా కూర్చోబెట్టగానే పెళ్లి కొడుకు గెటప్లో గౌతమ్ తనకి కోపంగా కనిపిస్తుంటాడు. ఆ తర్వాత పెళ్లి కూతురిగా ఉన్న తన వేషధారిని ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా మెడలో మంగళసూత్రాలు కనిపిస్తుంటాయి. వాటిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంటుంది. ఆ మంగళసూత్రాలను చేతిలోకి తీసుకొని అందరి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా ఆ జనాల్లో వర్ష నిప్పుల సెగలతో రగిలిపోతున్నట్టుగా కనిపిస్తుంది. పైగా ఇద్దరు ఒకటే రంగులో కూడిన వస్త్రాభరణంలో పెళ్లి కూతురుగా కనిపించడం చూస్తూ, ఏంటక్క ఇదంతా? నా మెడలో ఈ మంగళసూత్రాలేంటి? అసలు నేను ఈ పెళ్లి కూతురు డ్రెస్సులో ఉన్నానేంటి? ఊరికి వెళ్ళిన నేను ఇక్కడ ఉండడం ఏంటి? అసలు ఏం జరిగిందక్కా అని కంగారుగా అడుగుతుంది. నువ్వు వర్ష అనుకొని గౌతమ్ నీ మెడలో మూడు ముళ్ళు వేశాడు తాన్యా అని అవంతి ఉన్న విషయాన్ని చెప్తుంది. అది విని నిర్ఘాంతపోతూ నో అంటూ గట్టిగా అరుస్తూ లేచి నిలబడుతుంది. అమ్మ తాన్యా, నువ్వు ఆవేశపడకు. మహర్షి గారు, రాజశేఖర్ అంకుల్, ప్రమోద్ ఒక ప్లాన్ ప్రకారం నిన్ను తీసుకొచ్చి ఈ పెళ్లి జరిగేలా చేశారని తెలిసింది అని చెప్తుంది అవంతి. అవంతి మాటలకు తాన్య షాక్ అవుతూ ఆ ముగ్గురి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి బావగారు ఇదంతా? ఇలా జరిగిన పెళ్లిని నేను ఒప్పుకుంటానని ఎలా అనుకున్నారు అని అడుగుతుంది తాన్య కన్నీళ్ళు పెడుతూ. నువ్వు అడిగిన ప్రతి ప్రశ్నకి కూడా నేను ఒక్కటే సమాధానం చెప్తాను తాన్య. నేను ఏది చేసినా నీ మంచి కోరే చేస్తాను అంటాడు మహర్షి.
ఇది నా మంచి ఎలా అవుతుంది బావగారు? గౌతమ్ ఇష్టపడి నా మెడలో ఈ తాళి కట్టి ఉంటే ఖచ్చితంగా ఈ పెళ్లిని ఒప్పుకొని తీరేదాన్ని. కానీ ఆయన వర్ష అనుకొని నా మెడలో తాళి కట్టాడు. వర్ష మెడలో కట్టాల్సిన తాళిని పొరపాటున నా మెడలో కడితే నేను గౌతమ్ని ఎలా భర్తగా యాక్సెప్ట్ చేస్తానని అనుకున్నారు అని అడిగింది. నేను కూడా అదే అనుకుంటున్నాను. నిన్ను భార్యగా ఎప్పటికీ స్వీకరించలేను అంటాడు గౌతమ్ కోపంగా చూస్తూ. గౌతమ్ మాటలకి తాన్య ఇంకా కోపం తెచ్చుకుంటూ, మంచిది, అదే నిర్ణయంతో ఉండు. నేను నీ భర్తగా స్వీకరించినప్పుడు నా మెడలో నువ్వు కట్టిన తాళి ఎందుకు? ఇప్పుడే ఈ తాళిని తెంపేస్తాను అంటూ మెడలో ఉన్న తాళి పట్టుకొని తెంపబోతుండగా అందరూ కంగారుగా చూస్తుంటారు. అప్పటి వరకు అదంతా మౌనంగా చూస్తున్న పంతులు గారు తాన్య ఆ తాళిని తెంపబోతుండగా, ఆగమ్మా, తొందరపడకు. పచ్చని పందిట్లో అబ్బాయి నీ మెడలో 3 ముళ్ళు వేశాడు. ఇప్పుడు అదే పందిట్లో ఆ 3 ముళ్ళు తెంపుతానంటే అది ఆ అబ్బాయి జీవితానికి అపశకునం ఎదురవుతుంది. మెడలో పడిన తాళిని ఎప్పుడు తీస్తారు అనేది నీకు తెలియనంత చిన్నపిల్లవి కాదు కదా, అది అర్థం చేసుకో అంటాడు పంతులుగారు. పంతులుగారి మాటలకు సుచరిత కంగారు పడుతూ ఉంటే తాన్య కన్నీళ్లు పెడుతూ పట్టుకున్న తాళిని వదిలేసి మోకాలి మీద కూలబడి ఏడుస్తూ ఉంటుంది. గౌతమ్ కూడా తన మెడలో తాళి కట్టడం భరించలేకపోతూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. గౌతమ్ అలా వెళ్ళిపోతే ఇప్పుడు తాన్య పరిస్థితి ఏంటి? తన దారి ఎటువైపు? తాన్య ఈ పెళ్లిని అంగీకరిస్తుందా? అత్తగారింటికి వెళ్ళిపోతుందా? ఇష్టం లేని పెళ్లితో గౌతమ్ తాన్యాల జీవితాలు ఎలా ఉండబోతున్నాయి? ఎప్పటికప్పుడు అద్భుతమైన కథనాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను ఇచ్చే అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. Thank you for listening.